Chinnasankaranpet మండలం దర్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి రవల్లి రాజశేఖర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మైనంపల్లి హనుమంతరావు హాజరయ్యారు. గ్రామానికి వచ్చిన హనుమంతరావుకు మహిళలు వీరతిలకం దిద్దుతూ మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం బస్టాండ్ నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రవలి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ గ్రామంలోని సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో సీసీ రోడ్లు, బ్రిడ్జి నిర్మాణాలు జరిగాయని తెలిపారు. అనంతరం మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ రవలి రాజశేఖర రెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తామన్నారు. గతంలో నీటి సమస్యను పరిష్కరించినట్లే భవిష్యత్తులో కూడా అన్ని సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఆ జిల్లా చూడకుండా సహాయపడుతున్నాం. అదే కాకుండా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎట్లుంటదంటే రేపు సర్పంచ్ అయినాక ఇప్పుడు 80% వరకు ఈ నియోజకవర్గంలో మా తరఫునే ఉన్నారు ప్రజలు, కాంగ్రెస్కే ఓటేస్తుండ్రు. 20% కూడా నేను చెప్తా ఉన్నా, రేపు ఎట్లుంటదంటే మేము ఎమ్మెల్యే, నా కొడుకు ఎమ్మెల్యే, రేపు సర్పంచ్ అయినాక వేరే పార్టీకి వెళ్ళైతే వాళ్ళు నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను గతంలో కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఇక్కడ శ్రీమన్ రెడ్డి అన్న ఎంపీపీ ఉండే వాళ్ళ భార్య మా అక్క అయినా కూడా ఎప్పుడు వచ్చినా పని చేసినాం మేము. కానీ కొంతమంది ఎట్లుంటారంటే అరే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి నేను పోవాలనా అని, దాంట్లో వాళ్ళు సర్పంచ్ మా దగ్గర రాకపోతే మాకు నష్టపోయేది ఏం లేదు, దాంట్లో నష్టపోయేది ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గురించి చెప్పాలంటే మంచి వక్త, ఇక్కడ కాదు పోయి సెక్రటరేట్ లో మాట్లాడగలుగుతాడు, కలెక్టర్ ఆఫీస్ పోయి మాట్లాడగలుగుతాడు, ఎస్పీ ఆఫీస్ లో మాట్లాడగలుగుతాడు, ఎంఆర్ఓ ఆఫీస్ లో మాట్లాడగలుగుతాడు, ఎంపీడీఓ ఆఫీస్ లో మాట్లాడగలుగుతాడు, పోలీస్ స్టేషన్ లో మాట్లాడతాడు, సిఐ దగ్గర కానీ ఎస్ఐ దగ్గర. సత్తా ఉండాల, మాట్లాడే సత్తా ఉంటే మనందరికి కూడా న్యాయం చేయగలుగుతారు. కొంతమంది వాళ్ళ ఉద్దేశం మంచిగా ఉంటది, మాట్లాడలేకపోతారు. ఈయనను మనం ఏ విధంగా వాడుకోవాలంటే ఇలాంటి వాళ్ళు.
ఏ అధికారితోనైనా సమన్వయపరిచి నా ప్రజల సమస్యలు ఇవి, ఈ సమస్యను నేను పరిష్కరించగలుగుతా అని చెప్పే శక్తి నీ దగ్గర ఉందా అని నేను సూటిగా అడుగుతా ఉన్నా ఇంతమంది ప్రజల సమక్షంలో. తాను ఏం చేసిండో చెప్పుకునే పరిస్థితిలో లేక, తాను ఏం చేస్తాడో చెప్పే పరిస్థితి లేక నా మీద దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాడు. నేను దుష్ప్రచారాలకు భయపడే మనిషిని కాదు. ఎందుకంటే నేను హనుమంతన్న రాజకీయ వారసుని బిడ్డ, నేను చెప్తా ఉన్నా. నేను హనుమంతన్న రాజకీయ వారసుని. ప్రజలకు ఏం కావాలో అది మాత్రమే చెప్తా, ప్రజలకు ఏమి ఇస్తానో అది మాత్రమే చేస్తా. నాకు అనేక సందర్భాలలో కొంతమంది అడిగిర్రు, మేము ఇల్లు కట్టుకున్నాం, మాకు ప్లాస్టింగ్ చేసుకుంటే నాకు బిల్లు ఇప్పియండి. కాదు, సాధ్యం కాదు అని చెప్పిన. నిజంగా నేను మీతో ఓటే కోరుకుంటే మీరు శివారు చేసుకుంటే నేను బిల్లు ఇప్పిస్తాను, దొంగ మాట చెప్పచ్చు. కానీ నేను దొంగలతోని దొంగల పంచలు కాసి రాజకీయం నేర్చుకోలే. నిజాయితీ పరులైన రాజకీయ నాయకుల పక్క నుండి రాజకీయం నేర్చుకుంటున్నా.
హనుమంత్ అన్న కూడా ముక్కుసూటి మనిషి, ఆయన ఏదన్నా చెప్తే తప్పడు, దొంగ మాటలు చెప్పే అవసరం లేదు. నాకు అదే చెప్తాడు. ఏదన్నా వానక్కతోని మీ ఫోన్ మాట్లాడినప్పుడు మీ అందరి సమక్షంలో నేను స్పీకర్ పెట్టి స్పీకర్లో ఉన్నామక్క ఒకసారి ఇది మాట్లాడండి అని చెప్పిన. ఒకటే మాట చెప్పినారు, నువ్వు వాగ్దానం చేసే ముంగట నిధులున్నాయా లేదా ఒకసారి అన్నను తెలుసుకో, లేదంటే నువ్వు వాగ్దానం చేసే ముంగట పిఏలనైనా కాంటాక్ట్ చేసుకొని నిధులు ఉన్నాయా లేదా తెలుసుకో, తెలుసుకున్న తర్వాత ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత నిధులు లేకపోతే నువ్వు మోసపోతావు, మమ్మల్ని మోసం చేసినట్టయితుంది రాజశేఖర్, నువ్వు మళ్ళొకసారి తెలుసుకున్నాక వాగ్దానం చేయని చెప్పినారు. అంటే ఇంత చిత్తశుద్ధి కలిగినటువంటి కుటుంబం మైనంపల్లి కుటుంబం. ఈ రోజు నేను వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యునిగా ఉన్నా, నేను నేరుగా పోయి వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళతో తినే అవకాశం ఉన్నది, వాళ్ళతో కలిసి నడిచే అవకాశం ఉన్నది.